చెప్పండి సార్. ఏంటిది?
పువ్వు.
ఎందుకు?
లవ్వు.
ఈ మొహానికంత లవ్వు కావాలా?
అయ్యో, వీళ్ళెందుకు తీసుకుంటారో ఎందుకు విసిరి పారేస్తారో తెలియటమే లేదు.
ఫస్ట్ రౌండే అవుట్.
ఇప్పుడేం సార్?
లెటర్.
పేపరా?
ఏంటిది?
Love letter.
మీరే చదవండి.
నాకు ఇవ్వకు నువ్వు లంచం, మా ఇంట్లో ఉంది మంచం, నీ దుస్తులేమో కాకి, నువ్వే నా ప్రేమ సఖి.
అయ్యో దేవుడా.
ఎలా ఉంది? ఏమిటి ఉమ్మేసి ట్రేలే వేరే పెట్టుకుంది?
రెండో రౌండ్ అవుట్.
అయ్యో వస్తున్నాడే, చూసేసుంటాడేమో.
సార్ ఏమిచ్చావు?
పువ్వు.
పేపరు?
కవిత. అమ్మో,
ఇదంతా పాతకాలమయ్యా, దేనికి ప్రయోజనం లేని చేస్తున్నావు నువ్వు.
లవ్వుకి ఇవన్నీ కదరా ఇస్తారు.
ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. అట్లీస్ట్ ఒక ప్లెయిన్ కిస్ ఇచ్చి అలా వదిలితే చాలు.
అలా వదిలితే నువ్వు అడ్డవచ్చి పడిపోతున్నావు కదరా.
నీ లేనప్పుడు చెయ్యాలి. సరే, ఇదంతా సరిగా రాదు, నేను వెళ్ళి ఒక ఐటమ్స్తో వస్తాను.
సరే చేసేద్దాం చేసేద్దాం. ఐటమా? ఏం ఐటమ్ తీసుకురాబోతున్నాడు?
సార్
ఏమిటి? ఏమిట్రా?
ఒక ఐటమ్.
ఎక్కడా?
సార్ ఐటమ్ చెప్తే ఎందుకు అలా అవసరపడతారు? ఒక మ్యాటర్ మీకోసం తీసుకొచ్చాను.
ఏంటి మ్యాటర్ చెప్పు.
కాటుకా.
కాటిక? కాటిక డబ్బాని నేనేం చేసుకుంటాన్రా?
లేని వాళ్ళకి పంచదార దొరికినట్టు మీకోసం ఏదో మంచి జరగాలని నా తాపత్రయం.
సరే, ఈ కాటిక డబ్బాని ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
సోవాలమ్మ జాతరకెళ్ళి మీకు మంచి జరగాలని ఈ కాటు కొనుక్కొచ్చాను తెలుసా?
అయ్యో, ఈ కాటికతో నేనేం చేసుకుంటాన్రా?
రాయాలి.
ఎక్కడా?
పోలీస్కే లాకీ లేదనుకుంటే అన్నీ నేనే చెప్పవలసి వస్తుంది.
ఏమిట్రా గుసగుసలు?
ఈ కాటుక మీరు తీసుకుని మీ చేతి మీద కొంచెం రాసుకుని మీరు ఎవరిని ఇష్టపడుతున్నారో వాళ్ళ చేతికి రాసి పెట్టారంటే అలాగే లవ్ పుట్టుకొస్తుంది. కార్తీక మాసం వచ్చిందంటే మీ వెనకాల కుక్కలాగా తిరుగుతూ ఉంటుంది అది.
అలాగా? కానీ ఎలా రాసుకోవాలో తెలియటం లేదే.
ఏమండి ఏమండి, మీకు చెప్పడానికి అవుతుంది, ఇవన్నీ నేనే చెయ్యాలా?
మీకు చేయవలసింది నేను చెప్పాను, రాస్తారో రాయరో మీ ఇష్టం.
ఏ చోట్లో రాసుకోవాలరా?
ఎక్కడ ఓపెన్గా ఉందో అక్కడ రాయండి.
అవును, పోలీస్ డ్రెస్ ఇంతవరకు వేసుకుంటున్నారు, ఎక్కడ రాసేది?
అయ్యో, చేతిలో రాయండి.
చేతులు వెనక్కి కట్టుకుంటే?
నా వల్ల అవ్వట్లేదు.
సరే వదిలే, ఇవ్వు.
ముఖ్యమైన విషయం ఇదేమైనా ముసలి వాళ్ళకి కానీ రాశారంటే దానోడ ప్రతిఫలం మీరే అనుభవించాలి.
ఏమిటి?
ఆ తర్వాత ఆదివారం నడి రోడ్డులో మీరు సైకిల్ మీద ప్రయాణం చేస్తూ పేపరో అని పోవాలి. అర్థం చేసుకోండి. వస్తా.
ఆ స్వామీజీ ఎందుకు వీడి చేతికిచ్చి పంపించాడు? ఏమిటి తక్కువగా ఉంది? వచ్చేదారిలో ఎవరికైనా రాసేశాడా? సరే, ఉన్నదాంతో సరిపెట్టుకుందాం. కాటికా వస్తున్నా. అయ్యో తిరిగిపోయిందే. అయ్యో స్థిమితంగా కూర్చోదేమిటి?
ఏం కావాలి సార్?
ఏం లేదమ్మా, ఏమి లేదు. ఫైల్ చూడు, ఫైల్ చూడు.
Okay sir.
ఈసారి వదిలేదే లేదు. అయ్యో అయ్యో, ఏం లేదమ్మా. ఏంటమ్మా ఫైల్లోని?
మీరిచ్చిన ఫైలే సార్.
రే కుదరటం లేదురా, కుదరటం.
అక్యూజ్ డీటెయిల్స్ ఎல்லாம் பார்க்க சொன்னீங்கல்ல సార్ அப்படின்னு. కాంటాక్ట్ నంబర్ ఏమైనా ఉందా సార్?
అయ్యో కుదరటం లేదురా, ఫైల్ చూస్తోంది కదా.
పర్వాలేదు సార్, నేను ఎక్కడ ఒక్క నిమిషం సార్, నేను కాంటాక్ట్ అడ్రస్ ఏదైనా ఉందా అని చూస్తాను సార్.
ఎలాగైనా రాసి చూడండి.
సెకండ్ అక్యూజ్డ్ అడ్రస్ ఇక్కడెక్కడో.
అయ్యో రే రే ఏమిట్రా, ఏమిట్రా ఇది? అయ్యో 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 రే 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 ఏమిట్రా? అయ్యో రే రే వదిలేరా, అయ్యో వదిలే.
నిన్ను వదలను, నేను వస్తున్నా
అయ్యో అమ్మమ్మ కాపాడమ్మా
సార్,
వస్తున్నా
కాపాడమ్మా,
సార్
వస్తున్నా,
కార్తీక మాసంలో కుక్కలాగా అవుతున్నాడు.
ఏమైంది సార్?
అయ్యో అయ్యయ్యో
నీకోసం వస్తున్నా,
అయ్యో
అయ్యయ్యో వాడిని చూడమ్మా,
నువ్వు కావాలి, వస్తున్నా.
ఏమైంది సార్?
ఏమైందో తెలియటం లేదే. వాడిని చూడమ్మా, అయ్యయ్యో ఎందుకు ఇలాగవుతున్నాడు?
నిన్ను ఊరికి వదిలిపెట్టను, నువ్వు నా మనిషివి, నాకు కావాలి. నిన్ను కౌగిలించుకుంటాను.
అయ్యయ్యో కౌగిలించుకుంటావా? ఏమమ్మా ఈ బాడీలో కౌగిలించుకోవడానికి ఏముంది?
Sweet my darling.
ఏచి
అమ్మయ్యా మంచి పని అయింది, నా పరువుని నువ్వు కాపాడావమ్మా.
నేను కాపాడానా?
ఏం లేదమ్మా, ఏదో గాలి అడ్డం పడితేను అలా మాట్లాడేశానమ్మా. నువ్వు వెళ్ళమ్మా. అయ్యో అటేటు వెళ్తున్నావు? కాటిక ఆరుండదు, ఇటువైపు వెళ్ళు వెళ్ళు. ఒక కాటికతో ఇంత ఆటలాడించేశాడు. ఇదే మిస్ అయ్యి ఒక కుక్కకు రాసుంటే ఏమై ఉంటుంది? ఇదేమిట్రా బాబు, కాటిక గురించి దీనికి తెలిసి.
రండి రండి.
రెండు సూపర్ స్పెషల్ మిల్స్.
చెప్తాను చెప్తాను.
సాదా మిల్స్కి స్పెషల్ మిల్స్కి అసలు తేడా ఏంటి సార్?
ఏయ్, సాదా మిల్స్లో వేపుళ్ళే ఉంటాయి. స్పెషల్ మిల్స్లో పీత, చేప, కోడి అన్నీ ఆకు నిండుగా ఉంటాయి.
సరే.
అవి చాలా బాగుంటాయి.
ఓ
అది కాకుండా సాదా మిల్స్ సర్వరే తీసుకొచ్చిస్తాడు, స్పెషల్ మిల్స్ ఫిగర్ తీసుకొచ్చిస్తుంది.
సరే. ఆ ఫిగర్ చేత్తోనే స్పెషల్ మీల్స్ వడ్డించమనండి.
ఏమయ్యా తింటున్నది ఓసి అన్నో, ఇందుకు ఫిగర్లు ఇవ్వాలా? బయటికి వెళ్ళండి.
సార్, ఒక టీ.
సరే సరే ఇస్తాను. ఏ రెండు టీ.
Thank you
సార్, సాదా టీనా స్పెషల్ టీనా సార్?
స్పెషల్ టీయే.
అయితే ఫిగర్ని తీసుకురమ్మని చెప్పండి.
యో, ఇక్కడ టీయే లేదు, ముందు బయటికి వెళ్ళండి.
అయ్య ద్రోహి, సాదావా స్పెషల్ అని అడిగి ఉన్నది లేకుండా చేసావు కదరా.
సార్
నిన్ను ఏం చేస్తాను చూడు.
సార్ సార్ సార్, పోలీస్ మీద చేస్తే అఫెన్స్ తెలుసు కదా.